నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ మహిళకు అవమానించి మాట్లాడడం కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క వెంటనే రాజీనామా చేయాలని లేకుంటే క్షమాపణ చెప్పాలని బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన తెలియజేస్తూ సీఎం డౌన్ డౌన్ అంటూ దిష్టిబొమ్మను దగ్ధం చేయడంతో పోలీసులు ఆపి దిష్టిబొమ్మను లాక్కెళ్లారు. బీఎస్ పార్టీ కార్యకర్తలు పోలీస్ జూలం నశించాలంటూ ఆడవారికి అనుచిత వ్యాఖ్యగా సీఎం మాట్లాడుతుంటే మేము నిరాశన తెలుపుతూ శాంతియుతంగా జరుపుకుంటే మీరు అడ్డుకోవడం ఏంటని కార్యకర్తలు పోలీసులకు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ అధ్యక్షులు జూబేర్ మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల ప్రకారం బాన్సువాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళ మన అసెంబ్లీలో బీఆర్ఎస్ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం మన ఉప ముఖ్యమంత్రి నిరసనగా బాన్సువాడలో నిరసన తెలప నిరసన తెలపడం జరిగింది. మన మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆడపడుచులకు గౌరవం ఇస్తని అవగౌరవపరచడం, అవమానించడం తెలంగాణ ఆడబిడ్డలకు, అక్కలకు అందరికీ అవమానపరిచినట్లనే. ఎందుకంటే మన తెలంగాణ ఆడపడుచులు అంటే ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవత ఉంటుందని అని చెప్తారు. మన సీఎం గారు అక్కడ అసెంబ్లీలో ఎట్లా చేశారంటే ఒక బస్టాండ్ పాడైంది, ఆ జూబ్లీ బస్టాండ్ అని అనుచిత వ్యాఖ్యలు చేసి ఆడ ఆడపడుచులకు అవమానపరచడం జరిగింది. మన మన బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిళ సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడుతూ ఆమె భవ్యత్వానికి లోనై ఏం చెప్పాలనో అర్థం కాక అంత ఘోరంగా అవమానపరిచారు. ఏదైనా మహిళలకు అవమానపరిచేటప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచించిన విషయం ఒకటి ఉందండి. ఏంటంటే మీ ఇంట్లో మీ అక్క చెల్లెలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, మీరు ఒక మహిళలకు ఇదే గౌరవం ఇస్తారని ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీన మేము డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీన తర డిమాండ్ చేస్తున్నాం. మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేసిన వరకు మా ఎమ్మెల్యేలు అక్కడ మా పార్టీ ఎమ్మెల్యేలు మీకు నిద్రపోనీయకొచ్చారు. మీరు ఏం చెప్పాలో వెలకొచ్చింది. మీ మీ రాజ్యం ఎట్లుందంటే పిచ్చని చేతిలో రాయి ఉంది. మా వాళ్ళు అడుగుతుంటే ఏదో ఒక సమాధానం రాయితో ఇట్లా ఇసిరేస్తారు. ఒక్కళ్ళు ఒక్కళ్ళు అడిగితే పది మందిలో మీ సమాధానం రాకొచ్చింది. అంటే మీ పరిపాలన ఎట్లుందో ఎనిమిది నెలలు తెలిసిపోయింది. రైతు భరోసా లేదు, మన పింఛన్లు లేవు. మూడు మూడు నెలల నేను పింఛన్ రాకొచ్చింది. రెండు వేలకు నాలుగు వేలు ఇస్తామన్నారు, మాట లేదు. రైతులకు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇంతవరకు నామరూపం లేనిది. ఇప్పుడు కౌలు రైతులకు ఏమీ లేదు. ఇంకోటి కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తున్నారు, డిసెంబర్ తొమ్మిదిన్నర తారీఖు నాడు తీసుకోమన్నాడు, ఏమి లేదు. ఎందుకంటే ఈరోజు జరిగిన సంఘటన ఏమంటే రాష్ట్రంలో అసెంబ్లీలో మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి అసెంబ్లీలో మా మహిళా ఎమ్మెల్యే జరిగినకు వెంటనే అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలని మా బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతున్న డిమాండ్ చేస్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేయాలి. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం హైకమాండ్ బి ఆలోచించాలి. ఇక్కడ ఏం నడుస్తుందో అసెంబ్లీలో ఏం తెలియకొచ్చింది. మా ఒక్క హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మాట్లాడుతుంటే సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది ప్రభుత్వం. అంతే, అంత దద్దమ్మ ప్రభుత్వం ఉంది. ఈరోజు చూస్తుంటే సంఘటనలు ఎట్లున్నాయంటే రాష్ట్రంలో మొన్న నాలుగు అత్యాచారాలైనాయి, దానిపైన స్పందన లేదు. సీఎం రేవంత్ రెడ్డి ఏదో పిచ్చి మాట్లాడుతుంటారు, అతనికి అర్థం కాదు. పిచ్చి రాయి అంటే పిచ్చోని చేతిలో రాయి ఉంది. ఇప్పుడు దానికి స్పందన లేదు, మాట లేదు, ముచ్చట లేదు. మహిళలు ఆడాలంటే మన తెలంగాణ ఆడపడుచులు అంటే గౌరవిస్తారు. ఎక్కడైతే ఆడపడుచులు గౌరవిస్తారో, మన ఇంట్లో అయినా సరే ఎక్కడైనా మహిళలు గౌరవిస్తారో అక్కడ దేవతలు ఉంటా అని అంటారు. తెలంగాణ సంస్కృతి ఉంది, ఆ భాష పోయింది. అట్ట విధాలుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడు. మరి సీఎం ఉప ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. వాళ్ళకి ఏం అర్థం కాకొచ్చింది, మాట్లాడే పద్ధతి ఎలాగొచ్చింది వాళ్ళకు. అంటే అసెంబ్లీ అట్లా నడుస్తుంది. జనాలు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మహిళలు అందరూ చూస్తున్నారు. రాబోయే దాంట్లో స్థానిక సంస్థలు ప్రత్యేకంగా గుణపాఠం చెప్తామని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ. ప్రోగ్రామ్ మహిళల మీద అనుచిత వ్యాఖ్య సీఎం గారికి నిజమే, ఇది చేస్తున్నాం. ఇది ప్రోగ్రామే అది సార్. ఇది వ్యాఖ్య ఎప్పటికీ అమలు ఉంటుంది సార్. ఇది ఎప్పుడు అది ఇరవై నాలుగు గంటలు మన ఇది ఉంటది. మేమేం రోడ్డు మీద రస్తారోక చేయకొచ్చినాం, ప్రజలకు ఇబ్బంది పెట్టకొచ్చినాం మేము. మేము చేసేసి వెళ్ళిపోతాం రెండు నిమిషాల్లో. రాష్ట్ర వ్యాప్తంగా ఉంది నిరసనలు.
జర మీరు జరుగురు కానీ జర పక్క జరుగు.
సార్ మా
అరే ఆగే నువ్వు ఆగు, ఇది వాడాలి కదా అన్ని.
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేటీఆర్ గారు ఆధ్వర్యంలో మేము ఇక్కడ బాన్సువాడలో నిరసన కార్యం జరుపుతుంటే ఆదేశ ప్రకారం దిష్టి బొమ్మ దానం చేస్తుంటే వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చి ఆ దిష్టి బొమ్మని మా దగ్గర లాక్కొని వాళ్ళ జీప్ తీసుకున్నారు. వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం. సీఎం గారు మీరు మా బీఆర్ఎస్ మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ఆడపడుచుల ఆడపడుచులను గౌరవించిన విషయం కాక మీరు ఏదంటే అది మాత్రం బస్ స్టాండ్ బిస్ స్టాండ్ అని, అది ఏ సంస్కృతం మాకు అర్థం కాలే. కానీ మీరు అక్క చెల్లెలు, మీకు ఇంట్లో అక్కలు చెల్లెలు అమ్మలు ఉంటే తెలుస్తుంది ఎట్లా మాట్లాడాలి, ఎట్లా గౌరవించాలని. ఇల్లు మా ఇల్లు ఆడపడుచులు అంటే మహాలక్ష్మితో సమానం అంటారు. ఇంట్లో పూజ చేస్తాం, దుర్గామాత పూజ చేస్తాం, అన్ని చేస్తాం. కానీ అక్కడ సీఎం గారికి ఉప ముఖ్యమంత్రి గారికి తెలకొచ్చిన విషయాలు దీనికి మన బీఆర్ఎస్ పార్టీ బాగుంటాం తరపున ఇక్కడ పోలీస్ వాళ్ళకు వాళ్ళు పది నిమిషాలు మాకు టైం ఇచ్చి అర్ధగంట అని పది నిమిషాలే మాకు లేపడం జరిగింది. శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. పోలీస్ వాళ్ళకి సమయాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. కానీ అది ఏమైందో తెలగాని పది నిమిషాలు మాకు లేపుతున్నారు. ప్రతి ఒక్కరికి సమయం వస్తుంది. ఆ సందర్భం వచ్చినప్పుడు దాని విషయంలో.